శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగము నుండి ఈవేళ మనం 16వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, సత్యవాక్కులను మనం సత్యముగా గమనించినట్టయితే మనకు నిజం గోచరింపబడుతుంది. భగవంతుడు చెప్తున్నటువంటి విషయములను చక్కగా శ్రద్ధగా పరిశీలన చేద్దాం. ఇక్కడ బ్రహ్మాండ కుహరమునం ఎన్నియో లోకములు కలవు, భూలోకము, స్వర్గలోకము, బ్రహ్మలోకము మున్నగునవి. కానీ అవి అన్నీయు పునరావృత్తి గలవి అయి ఉన్నవి. అనగా వానిని పొందినవాడు మరల జన్మ ఎత్తును, కానీ పరమాత్మను పొందినవాడు మరల నిన్నటికి నీ జన్మను పడయడు. ఇది దైవ సాక్షాత్కారమందలి విశేషము. దీనికి కారణము కలదు. బ్రహ్మలోక పర్యంతము గల సమస్త లోకములను దృశ్యమునందు అంతర్గతములై ఉన్నవి కనుకనే జన్మాదులకు హేతువులై ఉన్నవి. ఆత్మ అనగా దైవము ఒకటియే ఈ ప్రపంచమున దృశ్యము కాని వస్తువు. అది ఆ దృశ్యమును సాక్షిగా చూచు దృగ్వస్తువు. అది దేశ కాల క్రియలకు వశము కాక పరిణామ రహితమై నాశవర్జితమై ఉండును. అట్టి పరమాత్మ పదమును బడసిన వానికి కర్మము లేదు, జన్మము లేదు. కాబట్టి పునరావృత్తితో కూడిన స్వర్గాది ఇతర లోకములకై యత్నించుటలో జీవితమును దారబోయుట కంటే భక్తి వైరాగ్య విచారణాది సాధనముల ద్వారా ఆత్మలోకనం చేరుటయే మేలు, అనగా భగవత్ సాయుధ్యమును బడయుటయే శ్రేయస్కరము అని మనకు ఇక్కడ భగవానుడు ఆనతి ఇచ్చాడు. ఇందులో మనం కొంచెం మర్మ ధర్మములను విచారణ చేసుకుందాం. ప్రతి మానవుడు కూడా పుణ్యాన్నే కోరుకుంటాడు, పాపాన్ని ఎవడు కూడా కోరుకోడు. కానీ పుణ్యము లభించే విధంగా తన యొక్క ప్రవర్తనని మార్చుకునే విషయంలో ఫెయిల్ అవుతూ ఉన్నాడు. ప్రతి ఒక్క మానవుడు కూడా ఏ మనిషి అయినా మోక్షాన్నే కోరుకుంటాడు. కానీ ఎప్పుడు కూడా మోక్షము నాకొద్దు, జన్మ పరంపరలే కావాలి, నాకు బంధమే కావాలి అని ఎవరు కూడా కోరుకోరు. బంధ విముక్తిని అందరూ కూడా కోరుకుంటారు. ఈ జనన మరణ బంధ విముక్తి కోసం ప్రయత్నము చేస్తూ ఆ ప్రయత్నములో సరైనటువంటి మార్గము తెలియక ఏమి చేస్తే ఇంక ఏమి చేయవలసినటువంటి అవసరము లేదో, ఏమి తెలుసుకుంటే ఇంక ఏమి తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో, ఏ పని మనము చేస్తే, ఏ సత్య దైవాన్ని మనము తెలుసుకుంటే ఇక మనకి జనన మరణములు ఉండవు అనే దాన్ని తెలుసుకునే విషయంలో మానవుడు తప్పటడుగు వేస్తూ ఉన్నాడు. ఇక్కడ భగవానుడు చెబుతున్నటువంటి విషయము, వ్రత క్రతువులు జపములు అన్నీ చేసి కోరికలతో దైవలోకమని, బ్రహ్మలోకమని, శివలోకమని, ఇంద్రలోకమని ఈ విధంగా మోక్షము అని కోరికలతో చేస్తూ ఉంటే ఇది మోక్షము కాదు. ఎందుచేత అంటే అన్నిటికీ కూడా లిమిటెడ్ ఉంది. దేవతలకు కూడా లిమిటెడ్ ఆయువు కలిగి ఉన్నది, ఆ లోకములకు కూడా లిమిటెడ్ ఆయువు కలిగి ఉన్నది. శాశ్వతమైనటువంటిది ఆ పరబ్రహ్మం. అందులో నీవు అదే శోభిల్లాలనే కానీ కోరికలతో, ఏదో కోరికలతో చేసినప్పుడు ఆ ఫలితములు పొంది ఇక్కడ చేసుకున్నటువంటి పూజాది యజ్ఞ ఏకాది క్రతువుల వలన లభించినటువంటి ఆ యొక్క పుణ్యఫలం నశించగా మళ్ళీ తిరిగి మానవుడై జన్మించి మళ్ళీ గురువు చెంత చేరి జన్మము లేకుండా చేసుకోవలసి ఉంటుంది. ఇంతటి ప్రయాస అవసరమా? ఆలోచించవలసినటువంటి అవసరం మనకున్నది. ఈ జన్మము ఉత్తమైన జన్మము కదా. 84 లక్షల జీవరాశులలో చివరిదైనటువంటి మానవ జన్మ. ఇక జన్మము రాకోకుండా చేసుకునేటువంటి ప్రయత్నం మనము చేయవలనే కానీ ఏ భోగాపేక్షతో కానీ మోక్షాన్ని మనం కోరుకోవడం బంధాన్ని పెంచుకున్నట్టే అవుతుంది అని మనకిక్కడ తెలియపడుతుంది. మోక్షము అనగా బంధ విముక్తినే కదా, అదే కదా మోక్షం అన్నదానికి నిర్వచనం. ఏ బంధములో లేనటువంటి స్థితి ఇక్కడ కలగాలి అంటే దేవతలకు ఆది దేవుడైనటువంటి అన్నిటికీ సంబంధము లేకుండా తాను తానుగా ఉన్నటువంటి పరమాత్మ ఎవరో ఆ పరమాత్మని మనం తెలుసుకోవలసి ఉంటుంది. మరి ఆయన ఎట్లాగా ఉన్నాడంటే రూపనామములకు అతీతంగా, గుణములకు అతీతంగా, ఆకార వికారములకు అతీతంగా ఉన్నటువంటి పరమాత్మని మనము తెలుసుకోవాలి అంటే గురు కరుణ మనపై ఉండాలి. గురు కరుణ మన పైన ఉండాలి అంటే మన ప్రయత్నం గురు చెంతకు మన పాదములు వెళ్ళాలి, గురు చెంతకు మన అడుగులు వెలువడాలి, గురు చెంతకు మనం పరుగిడి వెళ్ళి గురు పాదములను పట్టి గురు పదములను మరువకుండా ఉన్నటువంటి వాడికి బంధ విముక్తి సులభంగా అవుతుంది. అదే మోక్షం అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.